లగచర్ల మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత పెద్ద ఎత్తున మరి ఇక్కడ ఆ సంఘటన జనం దృష్టికి వెళ్ళిందో, లగచర్ల ఘటన మీద మరి ప్రజల దృష్టి ఏ విధంగా అయితే పడ్డదో, లగచర్ల భూములను ఏ విధంగా లాక్కోవడానికి revanth reddy తన అల్లుని కోసం ఏ విధంగా అయితే మరి లగచర్ల రైతుల భూములు లాక్కోవాలని చూస్తా ఉన్నాడో, మంథని నియోజకవర్గంలో కూడా మారుమూల పల్లెల్లో ఉన్న పల్లె అయినటువంటి మారుమూల మండలం ఛత్తీస్గఢ్ బార్డర్లో ఉన్నది, గోదావరి పరివాహక ప్రాంతానికి సమీపంలో ఉండే పలిమెల మండలం, మరి అక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీల భూములను కూడా లగచర్ల తరహాలో అక్కడ అల్లుని కోసం revanth reddy మరి మామ ముఖ్యమంత్రి లాక్కుంటే ఇక్కడ తమ్ముని కోసం మంత్రి, IT మంత్రి, పరిశ్రమల మంత్రి sridhar babu గారు తన తమ్ముడు శ్రీనుబాబు కోసం మరి ఇక్కడ మూడు వందల ఎకరాల రైతులకు సంబంధించిన భూములను లాక్కొని దక్కన్ కంపెనీకి, దక్కన్ సిమెంట్ కంపెనీకి దారాదత్తం చేసి అందులో యాభై శాతం వాటాలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడని చెప్పి నిన్నటి రోజున బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టినాయి. అక్కడ మన స్థానిక రైతులతో కలిసి నిన్నటి రోజున బీఆర్ఎస్ మరి ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జి putta madhu మరి ఇక్కడ తమ్ముని కోసమే మరి ఇక్కడ భూములను లాక్కుంటా ఉన్నాడు. ఇప్పటికే వంద ఎకరాలకు పైగా ఆల్రెడీ మరి ఇక్కడ ఏదైతే దక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీ పేరిట నమోదైపోయినాయి. ఇంకా రెండు వందల ఎకరాలను ధారాదత్తం చేయాలని ప్రయత్నిస్తా ఉన్నాడు. ధరణి ప్లేస్ లో భూమాత ఏదైతే తీసుకురాబోతా ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వం, అందులో అనుభవదారు కాలం ఉన్నది కాబట్టి యాభై అరవై సంవత్సరాల నుంచి మరి ఇక్కడ ఆ భూములను సాగు చేసుకుంటున్న రైతులు అనుభవదారు కనుక వాళ్ళు ఎక్కినట్టయితే మరి ఇక్కడ ఇబ్బంది అవుతుందని చెప్పి ఆ భూమాత వచ్చేలోపే దక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీ పేరిట తర్జుమా చేయడానికి అన్ని రకాలుగా మరి ఇక్కడ కుట్రలు అన్నీ ఈరోజు రైతుల భూములు లాక్కుంటా ఉన్నాడు అని చెప్పి అక్కడ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి మరి అక్కడ రైతుల నుంచి కూడా పెద్ద ఎత్తున అనూహ్య స్పందన లభించింది. రైతులందరూ కూడా మా భూములు మాకే కావాలి, మేము ఈ భూముల కోసం మరి ఇక్కడ మా ప్రాణాలైనా ఇస్తాం కానీ భూములను మాత్రం ఇచ్చేది లేదు అని చెప్పి వాళ్ళు అక్కడ తిరగబడ్డ పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఒక రకంగా చూసుకుంటే మరి ఇక్కడ పలిమెల మరో లగచర్లగా మారబోతా ఉన్నదా అని చెప్పి అనుమానాలు వ్యక్తమవుతున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ముందుగా మంథని నియోజకవర్గానికి సంబంధించిన మరి ఇక్కడ మరో లగచర్ల పలిమెల కాబోతా ఉన్నదన్న వార్తను కనుక పరిశీలించినట్లయితే మరో లగచర్ల పలిమెల దక్కన్ సిమెంట్స్ కు పేద రైతుల భూములు, కాస్త భూములకు కాంగ్రెస్ పెద్దల ఎసురు, మంత్రి sridhar babu ఇలాకాలో మూడు వందల ఎకరాల భూములు హస్తగతం, పదహారేళ్ల క్రితమే రైతులు కన్నుగప్పి మంత్రి అనుచరుల పేరిట రిజిస్ట్రేషన్, ఇప్పుడు వారి నుంచి దక్కన్ సిమెంట్ కు కట్టబెట్టేందుకు ప్రయత్నాలు, రోడ్డున పడనున్న వందలాది మంది రైతులు, దక్కన్ సిమెంట్స్ లో మంత్రి తమ్ముడు శ్రీనుబాబుకు యాభై శాతం వాటా కోసమేనంటూ ఆరోపణలు, భూములు ఇచ్చేది లేదంటున్న రైతులు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ముఖ్యమంత్రి revanth reddy సొంత నియోజకవర్గంలోని లగచర్ల తరహాలోనే పరిశ్రమల మంత్రి దుద్దిల్ల sridhar babu నియోజకవర్గం మంత్రిలోనూ భూభాగోతం మొదలైంది. ఉమ్మడి రాష్ట్రంలో sridhar babu మంత్రిగా ఉన్నప్పుడు మొదలైన ఈ వ్యవహారం ఇప్పుడు పరాకాష్ఠకు చేరింది. దశాబ్దాలుగా పేద రైతులు సాగు చేసుకుంటున్న భూములు పరిశ్రమల పేరిట మంత్రి అనుచరుల పేరు మీదకి, ఇప్పుడు వారి నుంచి సిమెంట్ ఫ్యాక్టరీ పేరు మీదకి మారుతున్నాయి. మొత్తం వ్యవహారంలో మంత్రి sridhar babu సోదరుడు శ్రీనుబాబు కీలకంగా వ్యవహరిస్తున్నారని రైతులు మండిపడుతున్నారు. కొత్తగా పెట్టే సిమెంట్ ఫ్యాక్టరీలో సగం వాటా కోసం ఇదంతా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. మూడు వందల ఎకరాల కెసరు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో గోదావరి సమీపంలో పలిమెల మండల కేంద్రంలో పచ్చని పంట భూములను సిమెంట్ పరిశ్రమకు అప్పగించేందుకు రంగం సిద్ధమైంది. ఇందుకోసం పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల sridhar babu వేగంగా పావులు కదుపుతున్నారు. సుమారు మూడు వందల ఎకరాల పేదల భూమిని ఎసరు పెట్టే ఎసరు పెట్టిన ఆయన రైతులకు తెలియకుండానే వారికి చెందిన సుమారు రెండు వందల ఎకరాల భూమిని కొన్నేళ్ల కిందట తన అనుచరులైన కాంగ్రెస్ నేతల పేరిట రిజిస్ట్రేషన్ చేయించారు. ఇప్పుడు వారి నుంచి దక్కన్ సిమెంట్ పేరు మీదకి మళ్లీ రిజిస్ట్రేషన్ చేస్తుండటంతో విషయం కాస్త రైతులకు చేరింది. తమ జీవనాధారమైన భూములు పోతున్నాయని తెలిసి రైతులు ఒక్కసారిగా గగ్గోలు పెడుతున్నారు. భూములు కాపాడుకునేందుకు ఆందోళనకు సిద్ధమవుతున్నారు. ప్రాణాలు పోయినా తమ భూములు వదులుకునేది లేదని చెప్పి తేల్చి చెప్పారు. మరి ఇక్కడ మరో లగచర్లగా మారబోతా ఉన్నది. లగచర్లలో చూసుకున్నట్టయితే అల్లుని కోసం, అల్లునికి ఫార్మా ఫ్యాక్టరీ పెట్టడం కోసం అక్కడ పన్నెండు వందల ఎకరాలు, సుమారు పన్నెండు వందల ఎకరాలను రైతుల నుంచి లాగేసుకోవడానికి, అది కూడా గిరిజన రైతుల నుంచి, మరి ఇక్కడ ఐదు గ్రామాల నుంచి లాగేసుకోవాలని చూస్తే ఇక్కడ మూడు గ్రామాలకు సంబంధించిన రైతుల నుంచి మూడు వందల ఎకరాల భూమిని మరి ఇక్కడ తన తమ్మునికి దక్కన్ సిమెంట్స్ లో వాటాల కోసం sridhar babu గారు లాగేసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దానికి అంకురార్పణ రెండు వేల ఎనిమిదిలోనే జరిగింది. మరి యాభై అరవై సంవత్సరాల నుంచి కాస్తులో ఉండి మరి వాళ్ళు ఇక్కడ ఏదైతే మరి దాన్ని మరి సాగు చేసుకుంటా ఉన్నారో సాగు రైతులకు అప్పగించాల్సి ఉండగా ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మరి అక్కడ విప్గా ఉన్న sridhar babu గారు తన అనుచరుల పేరిట మరి సుమారు రెండు వందల ఎకరాలను అప్పటికే వాళ్ళ పేరు మీదకి మరి రిజిస్ట్రేషన్ చేయించిండు. అవి చూసుకున్నట్టయితే సీలింగ్ భూములు మరి ఇక్కడ భూస్వామికి సంబంధించి ఆయన పేరు మరి ఇక్కడ దొర, ఆయన పేరు ఏదైతే దొర ఉన్నదో బాబు దొర అంటారట, ఆ దొరకు సంబంధించిన ముస్లింలకు సంబంధించిన భూములు మరి వాటిని సీలింగ్ చట్టం ద్వారా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని ఎవరైతే సాగులో ఉన్నారో వాళ్ళకు సాగులో ఉన్న వారికి మరి పట్టాలు చేయాల్సి ఉండగా అక్రమంగా ఆ రోజే విరాసత్ చేసి విరాసత్ ద్వారా మన ఇప్పుడు ప్రస్తుత మంత్రి అప్పటి విప్పు తన అనుచరుల పేరు మీదకి రెండు వేల ఎనిమిదిలో మంథని రిజిస్ట్రేషన్ ఆఫీస్ కేంద్రంగా వాళ్లకు అక్రమ పట్టాలు చేయించిండు. ఈ రోజు చూసుకున్నట్టయితే మళ్ళీ మంత్రి అయిన తర్వాత, పరిశ్రమల శాఖ మంత్రి అయిన తర్వాత అక్కడ దక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీని నెలకొల్పుతా అని చెప్పి దానికి మరి పెట్టుబడిగా ఈ రోజు చూసుకున్నట్టయితే ఆ మూడు వందల ఎకరాలను మరి తన తమ్ముని పెట్టుబడిగా దక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీలో పెట్టి ప్రతిగా యాభై శాతం వాటాలను దానికి కావలసిన పర్మిషన్లు అన్నింటినీ కూడా మరి పరిశ్రమల శాఖ ఆయన చేతిలోనే ఉన్నది కాబట్టి దానికి సంబంధించిన ఏదైతే మరి ఇక్కడ దాని అనుమతులన్నీ కూడా ఆయన ఇచ్చే విధంగా ఒప్పందం చేసుకొని ఈరోజు మూడు వందల ఎకరాలను దారాదత్తం చేసి రైతులను నట్టేట ముంచడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడని ఈ విషయం బయటికి పొక్కడంతో మరి బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ గారు నిన్నటి రోజున మరి అక్కడికి పలిమెలకు వెళ్లి రైతులకు సంఘీభావంగా ఉండి మరి ఇక్కడ మరో లగచర్ల తరహా పోరాటం చేస్తామని, ఎట్టి పరిస్థితుల్లో భూములు ఇచ్చేయలేదని, ఏదైతే అక్రమంగా sridhar babu లగచర్ల తరహాలో మరి ఇక్కడ ఆ భూములు లాక్కునే ప్రయత్నం చేస్తా ఉన్నాడో ఆ భూములు లాక్కునే ప్రయత్నాన్ని ఆపాలని, ఏదైతే రైతుల పేరు మీదకి నీ అనుచరుల పేరు మీద నుంచి దక్కన్ మరి సిమెంట్ ఫ్యాక్టరీకి ఏదైతే తర్జుమా అయిందో వాటన్నింటినీ కూడా రైతుల పేరుకి బదలాయించాలని, అప్పటి వరకు మా భూ పోరాటం ఆపేది లేదని చెప్పి ఆయన హెచ్చరించిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. రెండు వేల ఎనిమిదిలోనే మొదలు పలిమెల మండల కేంద్రంలో గతంలో మాదేపూర్ మండలంలోని గ్రామం శివారులో ఇరవై ఆరు వేర్వేరు సర్వే నెంబర్లో ఉన్న సీలింగ్ భూములను బుడాయిగూడెం, పంకెన, పలిమెలకు చెందిన సుమారు నూట యాభై మంది దళిత గిరిజన రైతులు అరవై ఏళ్లుగా సాగు చేసుకుంటున్నారు. మాజీ పట్వారీ ఉప్పు లక్ష్మణరావు, భూస్వాములు పాషా దొర, ఊర జగన్నాథరావు, జంగ్ సిపాయి కాజా నసీరుద్దీన్ పేర్లతో ఈ భూములు ఉండేవి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరులో వచ్చిన సీలింగ్ చట్టంతో వాటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నది. అరవై ఏళ్లుగా రైతులు ఈ భూముల్లో సాగు చేసుకుంటున్నారు. మోకాపై కాస్తులో ఉన్న రైతుల గురించి విచారణ జరిపి రెవెన్యూ అధికారుల తర్వాత కొందరికి తోక పాస్ పుస్తకాలు ఇచ్చారు. ముప్పై ఏళ్ల క్రితం గోదావరి ఉప్పొంగి ఊరు మునిగి రైతులు నిరాశ్రయులై వాళ్ళ చేతిలో ఉన్న తోక పట్టాలు కూడా మరి ఇక్కడ ఏదైతే నీట కలిసిపోయినాయి. ఆ తర్వాత అధికారులు సీలింగ్ భూములను అక్రమంగా విరాసత్ చేసి బోగస్ పట్టాలు ఇచ్చినట్టు ఆరోపణలు. ఈ బోగస్ పట్టాలు ఎట్లా ఇచ్చిందంటే నసీరుద్దీన్ అనే ఒక పేరున్న ఒక ముస్లింను తీసుకొచ్చిండ్రు, ఈయననే మరి ఎక్కడైనా వారసుడు అని చెప్పి కమాలుద్దీన్, మరి ఆయన కుమారుడు కమాలుద్దీన్ తీసుకొచ్చి నసీరుద్దీన్ ఆయన తండ్రి పేరున్నాయి కాబట్టి కలిసింది కాబట్టి ఇక ఈయననే ఆయన అని చెప్పి మరి అప్పుడున్న తన అధికారాన్ని దుర్వినియోగం చేసిన sridhar babu మరి ఆయన పేరిట రిజిస్ట్రేషన్ చేయమని ఇక్కడ సబ్ రిజిస్ట్రార్ను ఆదేశించడంతో అప్పుడు విరాసత్ ద్వారా మరి ఆయనకు ఇక్కడ రెవెన్యూ అధికారులు సహకరించారు. అదేవిధంగా మరి వీళ్ళు రిజిస్ట్రార్లు కూడా సబ్ రిజిస్ట్రార్లు కూడా మరి సహకరించారు అని చెప్పి నిన్నటి రోజున పెద్ద ఎత్తున ఆరోపణలు చేయడం జరిగింది. మరి దానికి సంబంధించి రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ నేతలు తమ పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. మంత్రి సొంత ఊరు ధన్వాడతో పాటు మంత్రి నియోజకవర్గంలోని లద్నాపూర్, కేశరపల్లి, ఎడ్లంకాలకి చెందిన కాంగ్రెస్ నేతల అనుచరుల పేరిట మరి ఇక్కడ ఈ భూములను అప్పట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. తమకు తెలియకుండా ఇతరుల పేరిట రిజిస్ట్రేషన్ కావడంపై అప్పటి నుంచి రైతులు ఆందోళన చేస్తూ వస్తున్నారు. పదహారేళ్ల క్రితం తమ పేరిట భూములను రిజిస్ట్రేషన్ చేసుకున్న కాంగ్రెస్ నాయకులు మంత్రి అనుచరులు రెండు మూడు రోజులుగా ఈ భూములను దక్కన్ సిమెంట్ కంపెనీకి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. రైతులకి సమాచారం తెలియడంతో ఆందోళనకు దిగారు. సీలింగ్ భూములను అక్రమంగా విరాసత్ పట్టాలు సృష్టించి ఆ తర్వాత కంపెనీకి అమ్మినట్టు చేస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. మరి ఇదంతా కూడా మరి తమ సొంత భూముల్లాగా ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ మరి ఆ sridhar babu అనుచరులు ఉన్నారో మరి ఇక్కడ కేశనపల్లికి సంబంధించి, అదేవిధంగా లద్నాపూర్కు సంబంధించి, ఎడ్లంకాలికి సంబంధించి, ధన్వాడకు సంబంధించి వాళ్ళందరి పేరిట ఉన్న భూములన్నింటిని కూడా ఈ రోజు సిమెంట్ ఫ్యాక్టరీకి అమ్మినట్టుగా, అంటే sridhar babu తమ్మునికి వాటాలు ఉన్నట్టుగా కాకుండా మన sridhar babu తరపున బినామీలుగా వీళ్ళు అక్కడ రిజిస్ట్రేషన్ చేస్తున్నట్టు కాకుండా వీళ్ళే వాళ్ళకు విక్రయించినట్టుగా ఈరోజు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మరి వీళ్లకు ఏ విధంగా వాళ్లకు ఈ పట్టాలు వచ్చినాయి? మరి అక్కడ సాగు చేసుకుంటున్న అరవై ఏళ్ల నుంచి సాగు చేసుకుంటున్న రైతులను కాదని ఆల్రెడీ తోక పట్టాలు ఇచ్చిన ఆ రైతులను కాలదన్ని మరి వీళ్ళు అలా లేకుండా వీళ్ళు కూడా సేమ్ పలిమల వాస్తవ్యులుగానే మరి ఇక్కడ వీళ్ళని చిత్రీకరించి వీళ్ళ పేరిట పట్టాలు చేయించిండు sridhar babu. రెండు వేల ఎనిమిది నుంచి అతని కోసం వేచి చూస్తా ఉన్నాడు. మరి ఈరోజు పరిశ్రమల శాఖ తన చేతికి వచ్చింది. మరి తన తమ్ముని కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ఈరోజు మరి ఇక్కడ ఈ మూడు వందల ఎకరాలను కంపెనీకి పెట్టుబడిగా పెట్టి అందులో ప్రతిగా యాభై శాతం వాటాలు తీసుకుంటా ఉన్నాడని చెప్పి ఇక్కడ putta madhu ఆరోపణలు చేసిన అంశాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే శ్రీనుబాబుకు యాభై శాతం వాటా కోసమే మంత్రి sridhar babu తమ్ముడు శ్రీనుబాబుకు దక్కన్ సిమెంట్ కంపెనీలో యాభై శాతం వాటాకు ఒప్పందం కుదుర్చుకుని పేదల భూములను అక్రమంగా కట్టబెడుతున్నారని మాజీ ఎమ్మెల్యే putta madhu విమర్శించారు. బాధిత రైతులతో కలిసి మంగళవారం ఆయన పలిమెలకు వెళ్లి భూములను పరిశీలించారు. కాస్తులో ఉన్న భూములను మంత్రి sridhar babu తన అనుచరులైన వనం రామచంద్రరావు, చొప్పరి సదానందం, రొడ్డబాబు, బండారి సదానందం, బొల్లపల్లి వెంకటస్వామి గౌడు, పులి రాయశం, తులసిగారి తిరుపతి పటేల్, పున్నం మధుకర్ రెడ్డి, చల్లా జక్కిరెడ్డితో పాటు మరికొంతమంది పేరిట రెండు వేల ఎనిమిదిలో రిజిస్ట్రేషన్ చేయించారని వివరించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్న sridhar babu రెండు వందల ఎకరాల వరకు మహమ్మద్ కమాలుద్దీన్ అనే వ్యక్తి ద్వారా మంత్రిలో రిజిస్ట్రేషన్ చేయించారని చెప్పాడు. రైతుల కోసం బీఆర్ఎస్ పోరాటం చేస్తుందని ఎట్టి పరిస్థితులలో మరి ఇక్కడ రైతుల భూములను మరి కంపెనీకి దారాదత్తం కాబోనీయం. మరి ఇక్కడ మంత్రి sridhar babu ఇప్పటికైనా తన తమ్ముని కళ్ళల్లో ఆనందం కోసం రైతుల నోట్లలో మట్టి కొట్టడం తగదని చెప్పి ఖచ్చితంగా ఏదైతే కంపెనీ పేరు మీద రిజిస్టర్ అయిందో ఆ రిజిస్ట్రేషన్ పూర్తిగా క్యాన్సిల్ చేసి తన అనుచరులకు ఏదైతే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడో రెండు వేల ఎనిమిదిలో ఆ అనుచరులందరి ద్వారా కూడా మరి ఇక్కడ ఖచ్చితంగా రైతుల పేరిటికి తర్జుమా చేయించాలి. ఎవరైతే కాస్తులో ఉన్నారో వాళ్ళకే విచారణ జరిపి మరి వాళ్ళకే ఆ పట్టాలు చేయించాలి అని చెప్పి మరి ఇక్కడ చెప్తున్న పరిస్థితి. మరోవైపు నిన్నటి రోజున బీఆర్ఎస్ పెద్ద ఎత్తున ఆందోళన చేయబోతా ఉన్నదని ముందే తెలిసి మరి దాని మీద సబ్ కలెక్టర్ విచారణ కూడా వచ్చిందట. ఈ దందాపై పలిమెలలో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసనలు సిద్ధం కావడంతో కాటారం సబ్ కలెక్టర్ మయాంక్ సింగ్ మంగళవారం పలిమెల రైతు వేదిక వద్ద రైతులతో మాట్లాడారు. ఎంతమంది రైతులు ఎన్నేళ్లుగా సాగు చేస్తున్నారు అని తెలుసుకున్నారు. రైతుల వాంగ్మూలాలను రికార్డు చేసుకున్నారు. భూములకు దక్కన్ కంపెనీ పేరిట రిజిస్ట్రేషన్ చేయించిన పలిమెల తహసీల్దార్ వివా విచారణలో ఎక్కడ కనిపించకపోవడం అనుమానాలకు తావిస్తున్నది. పలిమెల తహసీల్దార్ వివరణ కోరగా భూములు దాదాపు యాభై ఏళ్లుగా కాస్తులో ఉన్నది వాస్తవమేనని రికార్డులో ఇతర పేర్లు ఉన్నాయని ఇక్కడ తహసీల్దార్ మరి ఆయన కూడా నిర్ధారిస్తా ఉన్నాడు. కాస్తులో యాభై సంవత్సరాల నుంచి వేరే వాళ్ళు ఉంటున్నది వాస్తవమే అని మరొక కంపెనీకి దారాదత్తం చేసే సమయంలో మరి కాస్తులో ఉన్న రైతుల పరిస్థితి ఏంది అని చెప్పి వెనక ముందు చూడకుండా దాన్ని ఉన్నతాధికారులకు కనీస నివేదిక ఇవ్వకుండా మరి ఆయన ఏకకాలంలో ఇప్పుడు రెండు వందల ఎకరాలను ఏ రకంగా మరి వాళ్లకు దక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీకి చేసిండు అని అంటే అధికారంలో ఉన్న మంత్రి ఆదేశాలను తూచా తప్పకుండా పాటించిండు అనేది ఇక్కడ ప్రధాన ఆరోపణగా వినిపిస్తా ఉన్నది. దీనికి సంబంధించి మరి నిన్నటి రోజున అన్ని పత్రికలు కూడా పెద్ద ఎత్తున మరి ఇక్కడ దీనికి సంబంధించిన వార్తను ప్రచురించిన అంశాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే జనం సాక్షి, దళితుల భూములు లాక్కుంటున్న కాంగ్రెస్. ఇక్కడ శుభోదయం, రైతుల భూములు సిమెంట్ కంపెనీ పాలు, కంపెనీలో మంత్రి తమ్మునికి వాటాలు అని చెప్పి, ఎస్సీ ఎస్టీల భూములు అన్యాక్రాంతం అని చెప్పి అగ్నిధార, అదేవిధంగా వాటా కోసం గరీబుల భూములు దొరికాయని చెప్పి ఆంధ్రప్రభ, మరి రైతుల భూములు సిమెంట్ కంపెనీ పాలని చెప్పి మరి ఎస్సీ ఎస్టీ భూములు అన్యాక్రాంతం కాబోతా ఉన్నాయని చెప్పి వార్త దినపత్రిక. నవ తెలంగాణ ఎస్సీ ఎస్టీ భూములు అన్యాక్రాంతం, రైతుల భూములు సిమెంట్ కంపెనీ పాలు, మంత్రి sridhar babu తమ్మునికి వాటాలు కంపెనీలు అని చెప్పి మరి ఇక్కడ నవ తెలంగాణ. అదేవిధంగా సూర్య, అధికార బలంతో రైతులను మోసం చేసే కుట్ర జరుగుతూ ఉన్నదని సూర్య దినపత్రిక. అదేవిధంగా సిమెంట్ కంపెనీ పేరిట పేదల భూములు అన్యాక్రాంతం అని చెప్పి మన తెలంగాణ దినపత్రిక. మరి ఇక్కడ లగచర్ల తరహా కుంభకోణం, దక్కన్ సిమెంట్ కంపెనీకి భూముల రిజిస్ట్రేషన్లు, మంత్రి sridhar babu పై పుట్ట ఆరోపణ అని చెప్పి ఇక్కడ మరి ఏదైతే ఆంధ్రజ్యోతి. అదేవిధంగా ఈనాడులో మరి ఇక్కడ సిమెంట్ కంపెనీలో మంత్రి sridhar babu సోదరునికి యాభై శాతం వాటా ఉందని మరి putta madhu ఆరోపించిన అంశాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తూ ఈనాడు మా భూములు మాకే కావాలని చెప్పి అక్రమ పట్టాలు రద్దు చేయాలని కూడా ఈనాడు దాని ఫాలో అప్ స్టోరీ కూడా రాసిన పరిస్థితి. మరి ఈ రకంగా ఇన్ని ఇన్ని తరహాలలో మరి ఇన్ని పేపర్లలో కూడా ప్రధానంగా ప్రధాన వార్తగా ప్రచురించిన ఈ వార్తను కనుక ఒకసారి గమనించినట్టయితే మరి ఇక్కడ లగచర్లలో ఏ విధంగా అయితే అల్లుని కోసం మామ మరి పన్నెండు వందల ఎకరాలను మరి గిరిజన రైతుల నుంచి లాక్కోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడో, మరి ఇక్కడ మంత్రి sridhar babu మరి ఇక్కడ సీఎం నువ్వే చేస్తావు, మంత్రులను మేం చేసుకోవద్దా అని చెప్పి మూడు వందల ఎకరాలను మరి వాళ్ళ దగ్గర నుంచి లాగేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్న పరిస్థితి ఈరోజు మంత్రుల్లో నెలకొన్నది. ఒకవైపు చూసుకున్నట్టయితే మంత్రుల్లో మరి ఏ రకమైన అరాచకాలు చోటు చేసుకుంటున్నాయో కూడా మనం ఇంతాక గమనించినాం. ఈ యువకుడిని చూసుకున్నట్టయితే ఈయన మరి ఇక్కడ మొన్న ఏదైతే మంతన్లో జరిగిన అమాలీలతో జరిగిన గొడవకు అక్కడ సింగిల్ విండో చైర్మన్ పోలీసులకు చెప్పి ఆ పిల్లగాన్ని ఒకసారి అరుసుకోవాలంటే మరి థర్డ్ డిగ్రీ ప్రయోగించే విధంగా ఆయనను నానా చిత్రహింసలు పెట్టడంతో మరి తెల్లారు రమ్మంటే ఆయన పోలీసు వేధింపులు భరించలేక మరి ఇంట్లో ఫ్యాన్కు ఉరేసుకున్నాడు. ఉరేసుకున్న తర్వాత చుట్టుపక్కల వాళ్ళు చూసి ఆయనను బయటికి తీసుకుని వస్తే అప్పటికే స్పృహ కోల్పోయిండు. నిన్నటి వరకు కరీంనగర్ మరి ఇక్కడ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందిన ఆయనను నిన్నటి రోజున ఆగమేఘాల మీద పోలీసులు ముందు పడకుండా వెనుక నుంచి నడిపిస్తూ ఆయనను నిమ్స్కు తరలించిండ్రు. చావు బతుకుల మధ్య మరి అంపశయ్య మీద ఆయన కొట్టుమిట్టాడుతా ఉన్నాడు. పోలీసుల పరిస్థితి చూస్తున్నట్టయితే ఈ రకంగా ఉన్నది. ఏదైతే అధికార కాంగ్రెస్ పార్టీ నాయకుల కనుసన్నలలో వాళ్ళు ఎవరిని కొట్టమంటే కొట్టి, ఇడవమంటే ఇడువు అన్నట్టుగా కేసు పెట్టమంటే పెట్టుడు, వదిలేయమంటే వదిలేయడం. మరి ఇక్కడ శ్రీనుబాబు కనుసన్నలలోనే పోలీస్ డిపార్ట్మెంట్ అంతా నడుస్తుందని చెప్పడంలో అతిశయోక్తి ఏం లేదు. మంత్రిలో పూర్తి స్థాయిలో చీకటి పాలన నడుస్తున్నది. ఒకసారి మంత్రి మీద కనుక మరి ఇక్కడ మీ మీరందరూ కూడా కన్నేసినట్టయితే ఎంతమంది మీద అక్రమ కేసులు పెడతా ఉన్నారో.
ఆఖరికి మరి ఇక్కడ ఏదైతే ప్రజా సమస్యలను ప్రస్తావించినా కూడా మరి ఇక్కడ పోలీసుల ద్వారానే ఫిర్యాదులు తీసుకొని మరి ఇక్కడ ఏదో నేరం చేసే ఉద్దేశంతో గుంపు కూడి అని చెప్పి కేసులు పెడతా ఉన్నారు. ఇలా ప్రతిపక్ష నేత బయటికి పెడితే మరి అలాంటి తప్పుడు కేసులు పెడితే మేము అడుగు బయట పెడితే ఫోటో కొట్టి ఈయన నేరం చేయడానికి పోతాడు అని చెప్పి కేసులు పెట్టినా పెడతారు రాబోయే రోజులలో. ఆ విధంగా మరి ఇక్కడ ఈ రోజు ఆధునిక ప్రపంచంలో ఆటవిక పాలన సాగిస్తా ఉన్నాడు sridhar babu, ఆయన తమ్ముడు శ్రీనుబాబు. శ్రీనుబాబు వచ్చిందనంటే పోలీసులు మొత్తం చుట్టూ వైఫై లాగా ఉండాల్సిందే. ఆయనకు మరి ఏ హోదాలో ఆయనకు ఎస్కార్ట్ పెడతా ఉన్నారో పోలీసులకు ఇప్పటి వరకు లేదు. ఆయన ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు. అదేవిధంగా ఆయన రివ్యూ సమావేశాలు నిర్వహిస్తాడు పోలీసులతోటి. ఇవాళ ఎవరెవరి మీద కేసులు అయినాయి, ఏమేమి సంఘటనలు జరిగినాయి, ఫలానా రోజు పుట్టమదచ్చి అంబేద్కర్ ముందట వినతి పత్రం ఇచ్చింది కదా, ఆయన మీద కేసు అయిందా లేదా అని చెప్పే రివ్యూలు శ్రీనుబాబు గారు నిర్వహిస్తారు. పైపెచ్చు రైతుల నుంచి భూములు గుంజుకుంటూ ఈరోజు పలిమెలలో ఉన్న సుమారు నూట యాభై మంది రైతుల నోట్లో మట్టి కొట్టడానికి కూడా వెనకాడడం లేదు. మరి ఈ పరిస్థితులను చూసుకున్నట్టయితే ప్రజలు అలా ఆలోచించండి. మరి ఇక్కడ మంథనిలో ఏ రక ఏ మేరకు రాక్షస పాలన సాగుతా ఉన్నది, ఏ మేరకు నియంత పాలన సాగుతా ఉన్నది. మరి ఇక్కడ ఎస్సీ ఎస్టీ గిరిజన రైతులు మరి ఆ గిరిజన రైతుల భూములు లాక్కొని ఈ రోజు నీ తమ్ముని కంపెనీకి వాటాలు పెట్టుకుంటే మరి గిరిజన రైతుల పరిస్థితి ఏంది? ఇలా పరిశ్రమల శాఖ మంత్రి అయినావు, నువ్వేదైనా పరిశ్రమలు తీసుకొస్తావు, మారుమూల పల్లెల్లో ప్రభుత్వ భూముల్లో పరిశ్రమలు ఏర్పాటు చేస్తే అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరికీ ఉపాధి లభిస్తుంది. లేదంటే వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏమైనా పెట్టి మరి దానికి సంబంధించి మరి ఏదైనా ఏదైనా మంచి మంచి పరిశ్రమలు స్థాపించినట్టయితే వాళ్ళు అందులో పండించిన పంటను ఆ పరిశ్రమకు తరలించి మరి లాభాలు గడించే అవకాశం ఉంటుందంటే ఉన్న భూములు లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉంటే ఈరోజు మరి ఇక్కడ ఏదైతే కాపాడాల్సిన వాళ్ళే మరి ఇక్కడ ఇబ్బందులు పెడతా ఉంటే వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలనో చెప్పుకోలేని దుస్థితిలో ఉన్నారు ఈరోజు. మరి ఇక్కడ కప్ప మీద మనం చూసుకున్నట్టయితే మరి గతంలో చూసుకున్నట్టయితే కప్ప మీద రాముడు బాణం పెట్టిపోతాడట. స్నానం చేసి వచ్చిన తర్వాత మరి బాణం తీసే వరకు దాని కింద కప్ప ఉంటది. కప్ప కప్ప ఎందుకు చెప్పలేదు నువ్వు అని అంటే మరి ఇక్కడ నేను ఎవరన్నా తప్పు చేస్తే రామ నీకు చెప్పుకుంటా, నువ్వే బాణం పెట్టిపోతే నేనే వెళ్ళి చెప్పుకోవాలన్నట్టు మరి మంత్రిగా ఉన్న ఈ రోజు నీకు నీ అనుచరులో ఎవరన్నా చేస్తే నీకు చెప్పుకునే అవకాశం ఉంటుంది, కానీ సాక్షాత్తు నువ్వు నీ తమ్ముడే చేస్తే ఎవరు చెప్పుకోవాలని చెప్పి నిన్న రోజున పార్లమెంట్లో వాళ్ళందరూ కూడా గోడు వెళ్ళబోసుకుంటున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు.